Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చి 6th day ganapati Pooja, అదే ఆరవ రోజు ganapati Pooja చేసుకున్నామండి. ఇది వచ్చేసి మేమే పూజలో కూర్చున్నాం అనమాట ఈ డే. అందుకనేసి మేము కరెక్ట్గా ప్రసాదాలు అన్నీ చేసుకొని కిందకి వచ్చాము. మళ్ళీ పంతులు గారు ఇంకా రాలేదని ఒక్కసారి పైకి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే కరెక్ట్గా మాది మేము కిందకి రావడం పంతులు గారు రావడం అయితే ఒకేసారి జరిగిపోయింది. సో వెయిటింగ్ ఏమి లేకుండా యాక్చువల్గా ఎస్టర్డే వెయిటింగ్ ఉంది కాబట్టి ఈరోజు వెయిటింగ్ లేకుండా అయితే పంతులు గారు వచ్చేసారు. ఎందుకంటే నిమజ్జనాలు అన్నీ మ్యాక్సిమం 5th day కదిపేశారంట. సో అందుకనేసి కొంచెం త్వరగా పూజ అయిపోయింది, వచ్చింది. ఫస్ట్ అయితే దీపం వెలిగించేసి ప్రాణాయామం అంటారు కదండి, అది చేసేసుకున్నాక మొత్తం పూజ అయితే జరుగుతూ ఉందన్నమాట. చాలా అయితే చాలా బాగా జరిగింది పూజ. చాలాసేపు అయితే చేశారు పంతులు గారు. చెప్పాను కదా లాస్ట్ డే పూజలో కూడా పంతులు గారు మారారు కాబట్టి బాగా జరిగింది అనేసి, వేరే పంతులు గారు రావడం వల్ల బాగా జరిగింది, ఎక్కువసేపు చేశారని. మా పూజకి ఏంటంటే పంతులు గారు ఇంకా త్వరగా రావడం వల్ల ఇంకా బాగా కొంచెం ఎక్కువగా చేశారనమాట. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్. మా చిన్నోడైతే మంచి హీరోలాగా దొరగారులా రెడీ అయిపోయారు పంచి కట్టుకొని. చూసారు కదా, మొత్తం నేను ఏది చేసినా కూడా పిల్లలు ఇద్దరు చేస్తానని అయితే చేస్తున్నారు. వాడికి అందకపోయినా కూడా ట్రై చేస్తున్నారు అనమాట. చాలా అయితే చాలా బాగా జరిగిపోయింది పూజ అయితే. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మేమైతే ప్రసాదాలు చేసేసామండి. చేసేసాక అంటే క్వాంటిటీ ఫస్టే చెప్పాను కదా, మేము డిన్నర్ లాగే ప్లాన్ చేసుకుంటాం ప్రసాదాలు, ఎవరు పూజలో కూర్చుంటే వాళ్ళు చేసేలా అనమాట. సో అందుకనేసి చూసారు కదా పక్కన ఉన్నాయన్నీ బౌల్స్. ఫస్ట్ ఏంటంటే వండగానైతే చిన్న బౌల్స్లోకి తీసేసి అయితే దేవుడికి పక్కన పెట్టేస్తాము. ఎందుకంటే పిల్లలు కొంచెం ఆకలి అంటారు, వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది మధ్య మధ్యలో కొంచెం పూజ లేట్ అయినా అనేసి. సో అందుకనేసి మేమైతే కొంచెం ఇట్లా చేసేసుకుంటాం అనమాట. కొంచెం ఫస్ట్ వండగానే కొంచెం చిన్న బౌల్స్లోకి తీసి పక్కన పెట్టేసి, అప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మనం టేస్ట్ చేస్తాం కదా, మ్యాక్సిమం ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. టేస్ట్ సరిపోతే అయితే కింద కలుపుతాము, ఆ దేవుడికి తీసింది అయితే పక్కన పెట్టేస్తాం. పూజ అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా నా ఫోన్లో తీయలేదు కాబట్టి అందరూ ఫోన్లో పంపించడం వల్ల ఏంటంటే కొంచెం అటు ఇటుగా అయ్యింది వీడియో ఎడిటింగ్లోని, కొంచెం కష్టమైంది అనమాట. ఎందుకంటే ఒకళ్ళ దగ్గర ఒక క్లిప్పింగ్ ఉంది, ఒకళ్ళ దగ్గర ఒక క్లిప్పింగ్ ఉంది. కొందరు ఏంటంటే సేమ్ క్లిప్పింగ్స్ ఒక్కొక్క యాంగిల్లో తీశారనమాట. అవి అన్నీ కూడా పెట్టేసినాను. ఎందుకంటే నేను ఆల్రెడీ పూజ అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఎప్పుడో ganapati Pooja అయిపోతే నేను ఎప్పుడు అప్లోడ్ చేసిన, ఇంకా దాన్ని ల్యాగ్ చేయడం ఆ ఎడిటింగ్లో ఎందుకు రా అని చెప్పేసి పెట్టేసిన. ఇప్పుడైతే మొత్తం పూజ చేసేసాక కొంచెం దండ వేయాల్సి వస్తుంది కదా, అప్పుడు దండ అయితే వేస్తున్నారనమాట. అదేంటంటే చెప్పాను కదా ల్యాగ్ అయింది అనేసి. సో మా ఏమో దండ వేసే వీడియో కూడా ఫుల్గా అయితే ఉంది.
చూసారు కదా, దండ వేస్తున్నాము. ఆ దండ అయితే చాలా వెయిట్ ఉంది, నాకైతే కుదరదు అని చెప్పేసి హెల్ప్ కోసం అనమాట అక్కడ ఉన్న వాళ్ళని రమ్మనేసి వేసేయమన్నాం. యాక్చువల్గా పూజలో కూర్చున్న వాళ్ళు లేవకూడదు అనేసి దండ తెచ్చినా కూడా మేము ఇస్తే వాళ్ళే వేస్తారు. యాక్చువల్ ఎవరు కూర్చున్నా కూడా అంతే. సో ఎవరైతే హైట్ ఉన్నారో వాళ్ళు వచ్చి అయితే దండను అయితే అడ్జస్ట్ చేసేస్తారు దేవుడికి వేసేసి. దాని మీద మేము ఏంటంటే ప్రక్షాళన అంటారు కదా, సో వాటర్ జల్లి స్వామికి సమర్పించడం అలా చేస్తాను అనమాట. సో దండ వేసేయడం అయితే అయిపోయింది. దండ వేసాకైతే లుక్ బాగా వచ్చింది. ఎందుకంటే మొన్నటి వరకు ఫస్ట్ డే వరకు ఏంటంటే కిరీటం మీదకి వచ్చింది, ఇప్పుడు సైడ్కి వేసేసరికి బాగా వచ్చింది. తర్వాత ధూపం వేయమన్నారు, ధూపం ఇచ్చేసాము. తర్వాత ఏంటంటే మన తెచ్చిన ప్రసాదాలన్నీ పెట్టి అది నైవేద్యం సమర్పించమన్నారన్నమాట. సారీ, ప్రసాదం కాదు, నైవేద్యం. నైవేద్యం పెట్టాక తీసేసిన దాన్ని ప్రసాదం అంటారు. సో దేవుడికి పెట్టేదాన్ని నైవేద్యం అంటారంటే నాకు కూడా తెలిసిందనమాట ఈ మధ్యనే, అందుకనే చేంజ్ చేస్తున్నాను కొన్ని కొన్ని. అంటే కొన్ని మనం ప్రసాదం అంటే దేవుడికి ఆల్రెడీ సమర్పించి మనం తినేదాన్ని ప్రసాదం అంటారు, దేవుడికి సమర్పించేదాన్ని నైవేద్యం అంటారంట. ఈ వేరియేషన్ మీలో ఎవరికి తెలుసో అయితే నాకు తెలియదు, నాకైతే ఇప్పుడే తెలిసింది. సో నేను అక్కడ పెడుతుంటే నాకు అందదని చెప్పి మా చిన్న బాబు అయితే హెల్ప్ చేసేస్తున్నాడు పెట్టడానికి. సో ఏంటంటే కొంచెం బాగుంటుంది కదా ఫోటోషూట్లు కదా అన్నట్టు మేము కొంచెం అట్లా పెట్టాం. అవి పెట్టేశాక ఫ్రూట్స్ కూడా అట్లాగే అడ్జస్ట్ చేసేసి పెట్టేసాం అనమాట. మా చిన్న బాబు అయితే కష్టపడిపోతున్నాడు, ఏది అడిగినా కూడా తెచ్చి ఇవ్వడంలో ఫస్ట్ ఉన్నాడు అనమాట. ఆ పంచకి వాడికైతే సేమ్ బుడ్డ పంతుల్ని చూసినట్టు ఉందన్నమాట మా చిన్నోడిని. ఆ రోజైతే చాలా అయితే చాలా బాగా చేసుకున్నాడు. వాడికి ఎందుకు ganapati Pooja బాగా నచ్చింది. సో ఇలా అన్నీ పెట్టేశాక దాన్ని నైవేద్యం చూపించాలి కదా, దేవుడికి సమర్పించాలి కదా. మా ఈలోపు మా పాప మేము నైవేద్యాలు సెట్ చేసేలోపు మా పాప అయితే కొబ్బరికాయ కొట్టి తెచ్చేసింది. సో అది కూడా పెట్టేసి మొత్తం అంతా కలిపి మేమైతే దేవుడికి చూపించేస్తాం అనమాట నైవేద్యము. చాలా అయితే చాలా బాగా జరిగింది పూజ, అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఈరోజు గేమ్ వచ్చేసి ఏంటంటే బ్లో the glasses, అంటే గ్లాసెస్ పెట్టాము, అంటే ఒక 21 గ్లాసెస్ పెట్టాము ట్రయాంగిల్ షేప్లో, ఒకదాని మీద ఒకటి కాదు, పక్కనే ట్రయాంగిల్ షేప్లో పెట్టి ఒక టేబుల్ ఎడ్జ్ మీద ఉండి చిన్న స్ట్రా ఇచ్చి దాంతో వదలన్నమాట. అది బై మిస్టేక్ సైడ్స్కి పడిపోయినా కూడా మళ్ళీ తీసి పైన పెట్టి వదలాలి. ఎవరైతే తక్కువ టైంలో వదులుతారో వాళ్ళే విన్నర్స్. ఇది కూడా సేమ్ 3 కేటగిరీస్లో పెట్టాము, ప్రైమరీ, హయ్యర్, ప్రీ ప్రైమరీ అనేసి. ఎవ్రీ గేమ్ పెట్టినట్టే 3 కేటగిరీస్ 3 విన్నర్స్ వచ్చేసారు. సో ఇదేంటంటే వీడియో అయితే మేము తీయలేదు, ఎందుకంటే అప్పటికే హడావుడి అయిపోయింది, లేట్ అయింది. నేను టైమర్ పెట్టడంలో బిజీగా ఉన్నాను, నా ఫోన్లో ఖచ్చితంగా టైమర్ పెట్టాలి కాబట్టి, రాసుకోవాలి కాబట్టి. సో వేరే వాళ్ళు పిల్లలు తిన్నాం బిజీ బిజీగా ఉండి లేట్ అవడంతో అయితే వీడియో తీయలేదు. ఇంకా గేమ్స్ వీడియోస్ ఉన్నాయి. ఇదైతే మేము పెట్టింది అది 21 ఇట్లా ట్రయాంగిల్ షేప్లో పెట్టేసి బ్లో చేయించాము. చాలా అయితే చాలా బాగా చేశారు. అందులో పెద్దవాళ్ళు లేడీస్ ఆడారు, జెంట్స్ ఆడారు. సో మొత్తం అన్ని కేటగిరీస్లో విన్నర్స్ని అయితే చేస్తాం. కిడ్స్లో 3 members, ladies 3 members, gents 3 members. అంటే దీనికి మనకి రెస్పిరేటరీ సిస్టమ్ ఎట్లా వర్క్ అవుతుందని కూడా అయితే బాగా తెలిసిందనమాట అందరికీ. మన అది ఎంత స్ట్రాంగ్ ఉందో. కొందరికైతే చాలా రెడ్గా అయిపోయి వాళ్ళకి ఏంటంటే కొంచెం అది చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళ ఫుడ్లో కూడా రెస్పిరేటరీ అంటే ఊపిరితిత్తులకి బాగా పట్టించేవి అవి చేస్తుండాలి. ఇవైతే బాగా ఉంది అనమాట. గేమ్ అయితే బాగా నచ్చింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.